హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఈరోజు పొద్దున్న అయితే హోమంకి వెళ్తున్నామని చెప్పినా కదా, షార్ట్ వీడియో ఇందాక తీసిన కదా, షార్ట్ వీడియోలో హోమంకి వెళ్ళినాము. చాలా చలి అంటే చలి ఉంది, చాలా అంటే చాలా చలి ఉంది ఫ్రెండ్స్. ఇంకా పొద్దున్న వెళ్ళి 6:30కి అక్కడ వెళ్ళేసి హోమంలో కూర్చున్నాం. మంచిగా అయింది పూజ అయితే, చాలా మంచిగా అయింది పూజ. ఇంకా రెడ్ కలర్ డ్రెస్లు వేసుకుని వాళ్ళు అన్నారు. ఇంకా నేనైతే రెడ్ కలర్ డ్రెస్ వేసుకున్నా, అమ్మాయినేమో రెడ్ కలర్ శారీ కట్టుకుంది. చాలా మంచిగా అనిపించింది. పొద్దున్న 6:30 కూర్చుంటే మధ్యాహ్నం 2:30, 2 అయింది అట్లా పూజ కంప్లీట్ కావడానికి. ఇంకా 2, 2:30 పూజ కంప్లీట్ కాగానే ఇంకా భోజనం ఇట్లా చేసేసి కొద్దిసేపు కూర్చోండి ఇంకా బయలుదేరినాం. బయలుదేరేసి వచ్చేలోపు అయితే 6:30 అట్లా అయింది ఫ్రెండ్స్. ఇక్కడ ఇంటికి వచ్చేలోపు 6, 6:30 అయింది సాయంత్రం. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంక ఇంట్లో కొంచెం పని చేసుకొని, ఇంట్లో కూడా కొంచెం పని చేసుకొని ఇంకా కొంచెం వేడి వేడి అన్నం వండుకొని అయితే తిన్నాం. అక్కడ పొగ, అది హోమం కాల్చారు కదా, చాలా పొగ వస్తుంది కదా, దానివల్ల అయితే మొత్తం కళ్ళు చూడు ఎట్లనే అయిపోయినాయి, ఏడ్చినట్టు అయినాయి నా కళ్ళు. మా అమ్మ కూడా ఇట్లా అయినాయి. అమ్మకైతే కొంచెం ఎక్కువ వేజ్, ఇంకా వాళ్ళకి ఎట్లా అవుతుంది, అమ్మ కూడా అట్లా అయిపోయినాయి, ఇంకా నాకు కూడా అట్లా అయినాయి చూడండి. ఇట్లా మొత్తం రెడ్గా అయింది అక్కడైతే. చాలాసేపు ఎట్లా అనిపించింది కళ్ళు అక్కడ కూర్చుని కూర్చుని. ఇంకా పొగ మొత్తం హోమంది ఉంటుంది కదా పొగ, దానివల్ల కొద్దిసేపు అయితే ఇట్లా నొప్పి అయినాయి, చాలా అయినాయి. ఇంకా పూజలో కూర్చున్నందుకైతే ప్రశాంతంగా ఉంది నాకు. నిజం చెప్తున్నా, అసలు నేను వెళ్తున్నా వెళ్ళను అనుకున్నా, కానీ వెళ్ళినా. ఏడ మిస్ అవుతున్నా కొంచెం నాకు టెన్షన్, ఒక వారం నుంచి అయితే టెన్షన్ ఉండే, కానీ ఏం లేదు, మంచిగా జరిగింది పూజ. ఇంకా డ్రెస్ కూడా హడావిడి హడావిడి అయింది. నిన్న డ్రెస్ తెచ్చుకున్నా, ఇంక ఈరోజు అయితే పూజకి వెళ్ళినా. మొన్న శుక్రవారం తెచ్చుకున్నా, ఈరోజైతే సండే కదా. శుక్రవారం అయితే వెళ్ళేసి షాపింగ్కి అదే డ్రెస్కి వెళ్ళేసి ఇంకా డ్రెస్ తెచ్చుకున్నా. అమ్మ కూడా శారీ వేసుకుంది, అమ్మ కూడా బ్లౌజ్ కుట్టించేసిన. ఇంకేది ఏమైనా పూజ అయితే కంప్లీట్ అయింది. పూజలో కూడా కూర్చున్నాం, మంచిగా అనిపించింది మాకైతే. ఆ యాగంలో కూర్చున్నందుకు చాలా మంచిగా అనిపించింది ఫ్రెండ్స్. కానీ నాన్నకి తీసుకెళ్ళాలని కొంచెం బాధ ఉండే. ఇంకా నాన్నకి మోకాళ్ళ నొప్పులు కాబట్టి నాన్న రాలేను, నేనైతే రాలేను, మీరే వెళ్ళండి అని చెప్పిండు. అందుకోసమే ఇంకా నాన్న రాలేడు కాబట్టి మేము ఇద్దరం వెళ్ళినాం, నేను అమ్మ అయితే. మా ఊరు వాళ్ళు వేరే వాళ్ళు ఉంటే వాళ్ళ వెంబడి అయితే మేము ఇద్దరం వెళ్ళేసి వచ్చినాం. నేను చాలా రోజుల నుంచి ఫుల్ వీడియో తీయాలనుకుంటున్నా ఫ్రెండ్స్, అందుకే నాకు కుదరతలేదు. ఈరోజు అయితే కొంచెం ఫుల్ వీడియో తీసిన, నా ఫుల్ వీడియోలు కూడా చూడండి ఫ్రెండ్స్. ఇంకా అక్కడ వెళ్ళగానైతే ఫోన్లు తీసుకున్నారు, అందుకోసమే నాకైతే అక్కడ వెళ్ళినప్పుడు ఫోన్లు తీసుకున్నారు కాబట్టి వీడియోని తీయడం కుదరలేదు. ఇంకో విషయం చెప్తున్నా ఫ్రెండ్స్, నేను అక్కడ వెళ్ళాను చూడు మల్లన్న గుట్ట అని. ఆ గుట్ట అంటే చాలామందికి తెలుసు, నాకు తెలిసి అయితే నా వీడియో చూస్తున్న చాలామందికి తెలుసు. శ్రీ బసవలింగ అవధూత అని యూట్యూబ్లో కొడితే వస్తుంది అప్పగారిది, అతనిది, ఆ గురుది. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి యూట్యూబ్లో ఒకసారి కొట్టి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అతని పాటలైనా, అప్పగారివి ప్రవచనాలైనా, పాటలు, ప్రవచనాలు, పాటలు, కథలు అన్నీ బాగుంటాయి. మీరు ఒకసారి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. అక్కడ వెళ్తే చాలా మంచిగా అనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా వెళ్ళండి. యూట్యూబ్లో అయితే ఫస్ట్ కొట్టి చూడండి ఫ్రెండ్స్, శ్రీ బసవలింగ అవధూత అని యూట్యూబ్లో కొడితే వస్తుంది అప్పగారివి. నేను వెళ్ళిన చూడు ఆ గుట్ట మొత్తం వస్తుంది అక్కడ.
నాకు తెలిసి అయితే నేను చెప్పిన చూడు అప్పగారిదని మల్లనుట్ల మహారాజు, ఆ మహారాజు అయితే చాలా మందికి తెలుసు. శ్రీ బసవలింగ అవధూత గారు అని అంటే ఇంకా చాలా మంది తెలిసే ఉంటుంది. యూట్యూబ్లో, ఇన్స్టాలో ఇట్లా ఉంటాయి అప్పగారివి, చాలా ఉంటాయి. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. ఇంకా చలికి అయితే కళ్ళు ఎట్లనే అయిపోయినాయి, ముక్కు అట్లా వస్తూనే ఉంది వాటర్ లాగా. అసలు ఎట్లా అయింది నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా ఇబ్బంది అయింది చలికి. వెళ్ళేటప్పుడు అయింది, అక్కడ వెళ్ళి కూర్చున్నప్పుడు అయితే ఏమనిపించలేదు, ప్రశాంతంగా ఉంది. కానీ కొంచెం పొగకి ఎట్లా ఉంటుంది, హోమంలో కూర్చున్నప్పుడు పొగ అయితే వస్తూ ఉంటుంది కదా, ఆ పొగ వల్ల కొంచెం కళ్ళు అట్లా అయినాయి. అంతేగాని కూర్చున్నందుకైతే ప్రశాంతంగా ఉంది మాకు, నాకు అమ్మకైతే ప్రశాంతంగా. పూజ కూడా మంచిగా జరిగింది. నా వీడియోలు అయితే చాలామంది చూస్తారు కానీ లైక్ కొడతారు ఫ్రెండ్స్. చాలామంది అంటే చాలామంది వీడియో చూస్తారు కానీ లైక్ కొడతారు. ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ నైట్. ఇంకొకటి ఏంటంటే లాంగ్ వీడియోలు తీస్తే ఎక్కువ చూస్తలేరు కాబట్టి నేను ఎక్కువ షార్ట్ వీడియోలు తీస్తున్నాను, అందుకోసమే ఎక్కువ తీస్తాను ఫ్రెండ్స్.